ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం అష్టమ శతకము త్రిశంసస్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 18 నుండి 25 వరకు. శ్లోకం 18. వినీలతో యథాంతరే విరాజమాన విగ్రహ నిజా విభూతరస్తుతే తటిల్యతా ప్రకాశికా. తాత్పర్యము: నీలమేఘమధ్యమున ప్రకాశించునదియు నీ విభూతి విశేషమైనదినవు నా ఆజ్ఞాచక్రమందలి మెరుపు తీగే నిన్ను ప్రకాశింపుజేయు నీరాజనమగుగాక. దీనిచే నీరాజనము చెప్పబడినది. శ్లోకం 19. స్వరోయమంతరంబికే ద్విరేపవస్వరన్ సదా మమాభిమంధ్యధీసుమం దదాతి దేవి తేఘ్రియే. తాత్పర్యము: అమ్మ పార్వతీదేవి లోపలనున్న శుద్ధ ప్రాణరూపమైన స్వరము నిరంతరము తుమ్మెదవలే మ్రోగుచూ అవ్యక్తనాథమై నా బుద్ధి అను పుష్పమును అభిమంత్రించి నీ పాదములందు సమర్పించుచున్నది. ఇట్లు సర్వోపచార పూజాసనమునందు మంత్రపుష్పము సమర్పించబడినది. శ్లోకం 20. తవార్చనం నిరస్తరం యతో విధాతుమస్మ్యహం న విశ్వనాథ పత్ని తే విసర్జనం విధీయతే. తాత్పర్యము: అమ్మా విశ్వేశ్వర పట్టమహిషి, నేను అవిచ్ఛిన్నముగా నిన్ను అర్పించవలసి ఉన్నందున నీకు ఉద్వాసనము చెప్పుటలేదు. శ్లోకం 21. వియోగ ఇందుధారిణ నచేహ విశ్వనాయకే మదంబా స్తోత్రరాజితే తటిల్లతాసికాంతరే. తాత్పర్యము: అమ్మ విశ్వేశ్వరి, ఇక్కడ చంద్రధరుడైన శివునితో కూడా వియోగము లేదు. సహస్రార చంద్రధరుడు, హృదయాకాశాగతుడు పరమాత్మ అయిన శివుడు నాభిపైని విద్యుల్లతాజ్వాల మధ్యమందు ప్రకాశించుచున్నాడు. శ్లోకం 22. ఇదం శరీరమేకకం విభావ్య నవ్యమందిరం విహారమత్ర శేశ్వరా భవాని కర్తుమర్హసి.
తాత్పర్యము: అమ్మ భవాని, ఈ దేహము ఏకాంతమైన నూతన భవనముగా అభిమానించి ఇందు పరమేశ్వరునితో విహరింపుము. శ్లోకం 23. జడేష్వివాలసేష్వివ ప్రయోజనం న నిద్రయా విహర్తుమేవ యాచ్యసే హృదీశ సద్మరాగ్నిమే. తాత్పర్యము: అమ్మ పరమేశ్వర గృహేశ్వరి, అజ్ఞానులందుల వలె సోమరులందుల వలె నిద్ర వలన ప్రయోజనము లేదు. నా హృదయమునందు నీవు సంచరింపవలెనని ప్రార్థించుచున్నాను. శ్లోకం 24. అయం తవాగ్రిమః స్వతఃశ్రితో మనుష్య విగ్రహం తనూజవేష్మ సౌష్ఠవం మృడాని పశ్యకీదృశం. తాత్పర్యము: అమ్మా భవాని, నీ జ్యేష్ఠపుత్రుడగు గణపతి మానవ దేహమును ధరించి ఉన్నాడు. ఆ నీ తనయుని దేహ సౌష్టమెట్టిదో పరిశీలింపుము. శ్లోకం 25. గణేశుతర్మహాకవే రసౌ ప్రమాణకావళీ మనోంబుజే మహేశ్వరీ ప్రపూజనేషు శబ్దతాం. తాత్పర్యము: గణపతి మహాకవి ప్రామాణిక వృత్తములలో రచించిన ఈ శ్లోక సమూహము దేవీ పూజలయందు అర్చకుని చిత్త కమలమునందు ధ్వనించుగాక.
ఇది అష్టమ శతకము త్రింశస్తవకము శ్లోకము మరియు తాత్పర్యము 18 నుండి 25 వరకు. త్రింశస్తవకము సమాప్తం. శుభం భూయాత్.